మన నగరపాలక సంస్థ వారు ఎప్పుడు చూసినా క్లీన్ సిటీ గ్రీన్ సిటీ అనే మాట అంటూ ఉంటారు. అంతవరకు బాగానే ఉంది. అయితే నగరపాలక సంస్థ లోపల ఒకసారి మనం చూసినట్టయితే ఇటు త్రీ టౌన్ పోలీస్ స్టేషన్ ప్రక్కగా చాలా దుర్భరమైన పరిస్థితి. అక్కడ చెత్త చెదారంతో ఎంత దారుణంగా ఉందంటే చెప్పలేని విధంగా ఉంది. ఓ ప్రక్క మందు బాటిల్స్, ఓ ప్రక్క వీళ్ళు బయట నుండి తీసుకొచ్చిన చెత్త. ఇది చాలదన్నట్టుగా అక్కడికి ఎవరైతే వివిధ కార్యక్రమాల మీద వస్తారో వాళ్ళు ఓపెన్ టాయిలెట్గా కూడా ఇక్కడ మూత్ర విసర్జన చేయడం, విపరీతమైన దుర్గంధం రావడం, అక్కడ పనిచేసే ఈవీ వెహికల్స్ ఆపరేటర్స్ కావచ్చు, అక్కడే ఉన్న ఆఫీస్ రూమ్లోకి వెళ్తున్న అధికారులు కావచ్చు, చాలా ఇబ్బంది పడుతున్నారు. మరి ఉన్నతాధికారులు తక్షణమే ఈ డంపింగ్ యార్డ్ని సారీ డంపింగ్ యార్డ్ లాంటి ప్రదేశాన్ని శుభ్రంగా చేసి అప్పుడు మాత్రమే మిగిలిన వాళ్ళకి చెప్పాలని ప్రజలు సలహా ఇస్తున్నారు. ఎందుకంటే అక్కడికి వచ్చిన వాళ్ళు మరుగుగా ఉండడం, చెత్త ఉండడంతో మూత్ర విసర్జన అక్కడే చేయడంతో విపరీతమైన వాసన అనేది అక్కడ మనం చూడొచ్చు.
దయచేసి గమనించండి, ఒక ముఖ్య మనవి. మేం ప్రసారం చేసే నిర్లక్ష్యం కార్యక్రమం ఏ ఒక్కరిని అవమానపరచాలని కానీ తక్కువ చేయాలని కానీ మా ఉద్దేశం కాదు. కేవలం rajahmundry నగరం బాగుండాలని మా ఈ నిర్లక్ష్యం కార్యక్రమం ముఖ్య ఉద్దేశం.
ఇలాంటి చాలా ఉన్నాయి, ఇంకా దాచాం కుప్పలు కుప్పలుగా.